కోసం అయితే నేను చెప్దామని అయితే అనుకున్నాను కదండి. నేను ఫస్ట్ ఇంకా కమ్మోడ్ దగ్గర నుంచి అయితే వస్తున్నాను. ఇదంతా కూడా మనకి కమ్మోడ్ స్టూలు. మనకి ఇది ఎంఆర్పి అనేది వచ్చి 2250 రూపాయలు. దీని మీద మనకి 20% డిస్కౌంట్ అనేది అయితే వస్తుంది. చూడండి, మీకు ప్రైస్ కూడా చూపిస్తాను. ఇంకా మీకు కమ్మోడ్ చైర్ కూడా 3750. దీని మీద మనకి 20% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ అనేది కూడా అవైలబుల్గా అనేది అయితే ఉంటుందండి. ఒకసారి చూసేసేయండి. ఐరన్ కమ్మోడ్ చైర్ ఇది మొత్తం. ఇవి మనకి కమ్మోడ్లో అనేది కూడా 1250 రూపాయలు. 1250. కమ్మోడ్ అనేది కూడా మనకి సపరేట్గా మనం తీసుకోవడానికి ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా అనేది అయితే ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. 250 అండ్ 300 రూపీస్. వీటి మీద మనకి డిస్కౌంట్ ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది. ఇవి కూడా ఈ కమ్మోడ్లోనే మనకి వీల్ చైర్ స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది అనమాట మొత్తం ఇదంతా కూడా. సో నడవలేని వాళ్ళు మరీ ఉంటారు, వాళ్ళది ఇంక మనం బయటకు అది తీసుకెళ్ళాలన్నా మొత్తం అంతా కూడా కమ్మోడ్లోనే. ఇవి మనం అడ్జస్ట్మెంట్కి తీసుకోవడానికి వాటికి చాలా యూజ్ అనమాట. ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది. హలో విజయ గారు, హాయ్ అండి. మీరు మాత్రం ఎప్పుడు నన్ను అస్సలు మిస్ అవ్వకుండా ప్రతిరోజు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. And thank you so much Vijaya madam గారు. మీలాంటి వాళ్ళు ఉండాలండి మనస్ఫూర్తిగా. Thank you so much మీకు. అట్లీస్ట్ నేను మీకోసమన్నా చెప్పాలని అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను ఎవ్రీడే. సో ఇది మీకు నేను ఎంఆర్పి చెప్పలేదు, సో ఎంఆర్పి కూడా చెప్పేస్తాను. 7650 రూపాయలు. సర్జికల్స్ ఐటమ్స్లో డిస్కౌంట్ వస్తుందా? సర్జికల్స్ ఐటమ్స్లో డిస్కౌంట్ అనేది కూడా మనకి 10%, 10 ఉండదు, మీకు 20% అనేది కంపల్సరీగా ఉంటుందండి. 20.
ఇది మొత్తం కూడా లైఫ్ ఈజీలో వీల్ చైర్. మనకి ఇది రావడానికి, తిరగడానికి చాలా బాగుంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎంఆర్పి అండ్ క్వాలిటీ. సో చూసిన ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరూ like and share and subscribe. ఓ ఇదిగో చూడండి, ఇది కూడా దీనికి ప్రైస్ కూడా చెప్పేస్తాను ఒకసారి. 17,625 రూపాయలు. మనకి ఇంక ఈ చైర్ కూడా వచ్చి మేడం గారు నిజంగా వాటి మీద ఉన్న ఎంఆర్పి మనకు డిస్కౌంట్ వస్తుంది. క్వాలిటీ విషయంలో అయితే ఇంకా సూపర్. ఇది 9,990 రూపాయలు. 9,990, 20% డిస్కౌంట్. పేషెంట్ అనేది అసలు లేవలేని పొజిషన్ అయితే మొత్తం ఇది ఇంకా మనం ఎక్కడికైనా సరే మనం తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇది మనకి ఎంఆర్పి వచ్చి 19,950 రూపాయలు. ఇంకా సర్జికల్ ఇది బ్యాక్ రెస్ట్. సో పెద్దవాళ్ళకి కొంచెం సపోర్టు అనేది ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. 2,500, 2,490 రూపాయలు అలా పడుతుంది అనమాట. బ్యాక్ రెస్ట్కి మనకి ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది ఇంకా బెడ్ అండి. ఇది కూడా ఒకసారి చూడండి. ఈ బెడ్లో మనకి ఇంకా మంచి మంచి క్వాలిటీ ఇదంతా ఉంటుంది. సో ఇది ఐరన్ బెడ్ వస్తుంది మనకి. మెయిన్ ఈ బ్యాక్ రెస్ట్ ఫుల్గా ఇది యూజింగ్ కూడా బాగుంటుంది ఇదంతా కూడా. కమోడ్లో మీకు ఇంకొకటి కొన్ని వాకర్స్ అవి ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇవి వాకర్స్. ఇది మనకి 650 నుంచి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 750 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 600 రూపీస్ పడుతుంది. కమ్మోడ్ స్టూల్ ఇవి కూడా సేమ్ అంతే.
ఇవన్నీ కూడా బ్యాక్ రెస్ట్లు. సో ఈరోజే వచ్చాయన్నమాట ఇవి. ఇవన్నీ ఇదంతా కూడా ఇవన్నీ కూడా వాకర్సే మొత్తం. సో లైఫ్ ఈజీలో making the every one. So video అనేది కూడా చివరి వరకు చూసినందుకు thank you for watching once again. మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తున్నందుకు thank you so much.